ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో సతి కళ్యాణం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మునపటి వీడియోలో తెలుసుకున్నట్లుగా వాణీపతి హితోపదేశానికి సరే అన్నాడు దక్షుడు. అందరూ తదనంత కర్తవ్యంలో నిమగ్నమయ్యారు. మునులారా, పిమ్మట బ్రహ్మ ఈ విషయాన్ని విన్నవించే నిమిత్తం హిమగిరిని చేరి శంకరుని కలుసుకున్నాడు. అల్లంత దూరాన విధాతను చూసిన శంకరుడు ప్రాకృత జనుల వలె అనగా మనిషి వలె ఎంతో ఔత్సుకతతో ఉత్సాహంతో లోకరీతిగా అనేక ప్రశ్నలు సంధించి ఎంతో ఆందోళనతో ఇలా అంటున్నాడు. పితామహ, వెళ్ళిన పని ఏమైనది? నీ కుమారుడు ఏ దక్షుడు ఏమన్నాడు? త్వరగా చెప్పు. సతి ఎలాగున్నది? ఈ విరహం భరింపలేకున్నాను, అనగా భరింపశక్యం లేకుండా ఉన్నాను. లోకంలో అందరి దుఃఖం నన్నే పట్టుకొని పీడుస్తున్నట్లవుతోంది, అనగా చెప్పవయ్యా అన్నాడు శంకరుడు. శంకరుని వేరి వేగిన పాటుకు జాలిని పొంది ఆంతర్యంలో కూడా ఆంతర్యంలో బ్రహ్మగారు ఆనందించారు. ఎందుకో అనేది వసంతుని ఆవిర్భావం అనే ఘట్టం తెలుసుకుంటే వింటే మీకు అర్థమవుతుంది. ఇలా అంటున్నాడు బ్రహ్మగారు, కమలాసనుడు, ఈ కార్యం నీ కార్యం సిద్ధించింది. నీ కొరకు తను విత్తిన సతిని దక్షుడు నీకు పత్నిగా సమర్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ సుముహూర్తం ఎప్పుడొస్తుందా అని ఉవ్విళ్ళూరుతూ ఆనందంగా ఉన్నాడు. శుభముహూర్తంలో నీ అనుచర గణంతో కలిసి కన్యాభిక్ష కోసం దక్షుని ఇంటికి వెళ్ళు, మేమంతా కూడా వస్తున్నాం అన్నాడు. ఆ మాటలు చెవులు పండువై తోచగా రుద్రుడు తన గణంతో సిద్ధమయ్యాడు. బ్రహ్మగారు చెప్పిన క్షణమే చాలు వెంటనే తన గణాన్ని తీసుకొని బయలుదేరాడు రుద్రుడు. లక్ష్మీ సహితుడై నారాయణుడు, సతీ విరసితుడై బ్రహ్మగారు, నారదుడు, మరీచ్యాది ఋషులు, ప్రజాపతులు, సకల దేవతా సమూహం ఉత్సాహంతో అతనిని అనుసరించింది. రుద్రగణంతో కూడి చైత్ర శుక్ల త్రయోదశి నాడు, ఉత్తరా నక్షత్ర ఉత్తరా నక్షత్రం నాడు, ఆదివారం నాడు మహాకోలాహలంగా కన్యావరణ నిమిత్తం బయలుదేరాడు రుద్రుడు రుద్రుడు.
దక్ష గృహాన్ని చేరాడు. వారందరి రాకను గుర్తించిన దక్షుడు గగుర్పాటుతో సత్కరించి శివుణ్ణి ఉచిత ఆసీనుని చేసి తక్కిన వారిని కూడా యథోచిత మర్యాదలు చేసి జరిపి అందరినీ పూజించాడు. తదనంతరం అందరినీ సంప్రదించి దక్షుడు ప్రీతుడై తండ్రితో బ్రహ్మగారితో ఇలా అంటున్నాడు. తండ్రి, ఈ పాణిగ్రహణాన్ని మీరే జరిపించాలి అని కోరగా వేదోక్తంగా కార్యాన్ని నిర్వర్తించాడు బ్రహ్మగారు. వృషభధ్వజుడు యథావిధిగా వివాహ కర్మను అనుష్ఠించి దాక్షాయణి పాణిగ్రహాన్ని చేసి చేసివేశారు. సప్తర్షులు స్వస్తి వాచకాలను పఠింపగా, గంధర్వులు ఆడగా, అప్సరసలు ఆడగా, అఖిల జనలోచనోత్సవంగా సతి సతి శంకరుల కళ్యాణోత్సవం సాగింది. దక్షుడు కృతార్థుడయ్యాడు. ఉమాపరమేశ్వరుడు ప్రసన్నులయ్యారు. హరి ఓం దత్సతు. ఇంతటితో సతి కళ్యాణం అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో సతి కళ్యాణం శివలీల అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.